హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రేపు పొద్దున్న శివరాత్రి కదా, అందుకనే పూజా సామాను తీసుకొద్దామని చెప్పేసి పూజా స్టోర్కి అయితే వచ్చానండి. ఈ షాప్ అయితే ఎల్బీ నగర్లో ఉంటుందండి. ఎల్బీ నగర్లో పెద్ద హోల్సేల్ షాపు. మేమైతే పూజా సామాను అయితే ఇక్కడే తీసుకుంటాము. మా సీన్ అయితే కొబ్బరికాయల రేటు ఎంత అని చెప్పేసి కనుక్కుంటున్నాడు. అవి అయిపోయిన తర్వాత పువ్వులకు కూడా వెళ్ళామండి. పువ్వులకైతే తెల్లారుజామున 3ంటికి వెళ్తే వచ్చేటప్పటికి 5 అయిందండి. చూసారా, తీసుకొచ్చిన పువ్వులన్నీ ఆరబెట్టాము. మళ్ళీ కవర్లో ఉంటే పాడైపోతాయి అనేసి. చూసారు కదా, పువ్వులు ఎన్ని అయితే తెచ్చుకొచ్చామో అవి ఎన్ని అవుతాయో చూడాలి. అలాగే రేపు పొద్దున్న అభిషేకం చేయించుకుంటారు కదండి చాలామంది, వాళ్ళకైతే ఏమేమి ఐటెం కావాలో నేను చెప్తాను చూడండి. ఫస్ట్ పాల ప్యాకెట్, తర్వాత విభూది, పసుపు, కుంకుమ, తేనె, కొబ్బరికాయలు ఉండాలి కదా ఖచ్చితంగా, తర్వాత ఆవు నెయ్యి, పువ్వులు కూడా ఉండాలి కదండి ఖచ్చితంగాని. అలాగే తలలో పెట్టుకోవడానికి మల్లె పువ్వులు, అలాగే విభూది ఉండైతే పూజ గదిలో పెట్టుకుంటారండి, అగరబత్తులు, అలాగే దీపారాధన చేయడానికి ఆయిల్, ఒత్తులు, ఇవన్నీ మెయిన్గా వాడతారండి రేపొద్దున్న శివరాత్రికి. అలాగే గంధం కూడా ఎక్కువ తీసుకెళ్తారు. నాకైతే తెలిసినవి అయితే ఇవే, ఇంకేమున్నాయో నాకు తెలీదు. మేమైతే ఇవే అమ్ముతున్నాము. మీకు కనుక మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, అలాగే మీ చేతితో సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.